హాయ్ అండి, గత 1.5 మంత్ నుంచి పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అనేసుకొని తిరుగుతూనే ఉన్నాను. దీనివల్ల నా జుట్టు అయితే బాగా ఊడిపోతుంది. కనీసం తలకి ఆయిల్ పెట్టలేదు, సరిగ్గా కేర్ కూడా తీసుకోకపోవడం వల్ల బాగా జుట్టు ఊడుతుంది. 1 వీక్లో నా హెయిర్ ఫాల్కి చెక్ పెట్టాలని నేను ఇంట్లోనే ఆయిల్ ప్రిపేర్ చేశాను. దీనికోసం ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి అందులో పావు కేజీ పారాచూటు కొబ్బరి నూనె వేసాను. కొబ్బరి నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ కప్పు మెంతులు, 1 కప్పు కరివేపాకు, హాఫ్ కప్పు అవిసె గింజలు వేసుకొని కొబ్బరి నూనెలో బాగా మరిగించి చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. మనం ఈ ఆయిల్లో వాడిన మెంతుల్లో నికోటిన్ యాసిడ్ ఉంటుంది, కరివేపాకులో కెరటిన్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మెంతులు, కరివేపాకు, అవిసె గింజలు ఈ మూడింటిని కలిపి వాడడం వల్ల నా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందని నేను ఈ ఆయిల్ ప్రిపేర్ చేశాను. వారానికి 2 లేదా 3 సార్లు వాడితే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంతకు ముందు కూడా వాడాను. అక్క మీకున్నవే 2 ఎంటుకలు కదా, వాటికి ఇంత జాగ్రత్త అవసరమని అంటారేమో. ఆ ఉన్న 2 ఎంటుకలు కూడా ఊడిపోకుండా ఉండడం కోసం నా ఈ ప్రయత్నం.